జగన్మోహన్ రెడ్డి గత 5 ఏళ్ళ పాలనలో ఒక బిల్డింగ్ కట్టలే, ఒక ఉద్యోగం కూడా తీసుకురాలేదని నిజంగా జగన్మోహన్ రెడ్డి పాలన అంత దరిద్రంగా నడిచిందండి.
ఇక్కడ నుంచి 4 అడుగులు ఎత్తే, ఇక్కడ నుంచే జోగి రమేష్ గారి దగ్గర నుంచి 4 అడుగులు ఎత్తే, ఇప్పుడు నేను వచ్చేటప్పుడు చూసా గ్రామ సచివాలయం కట్టాం. ఇక్కడ నుంచి అక్కడ పోదాం, అంబేద్కర్ స్టాట్యూ కానొస్తుంది, బెజవాడకు పోదాం. ఇక్కడ నుంచి మీరు చెప్పిన ఏరియాలో మీరు చెప్పిన ఊరు ఎక్కడన్నా సరే ఇదే ఇబ్రహీంపట్నంలో మనం పోదాం. మేము ఎన్ని బిల్డింగ్లు కట్టామో, ఎన్ని సీసీ రోడ్లు వేసామో, ఎన్ని డ్రైనేజీలు కట్టామో మేము చూపెడతాం. ఎన్ని ఇక్కడ నుంచి దుర్గమ్మ గుడి ఫ్లైఓవర్ కంపెనీకి సోమా కంపెనీ కడితే దానికి జీతాలు ఇవ్వలేకపోతే ఆపేస్తే మా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అది కట్టాం. బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ మేము రెండోది మేము కట్టాం. మీరు ఈ 2.5 సంవత్సరాల్లో మీరు కట్టిన ఫ్లైఓవర్ ఒక్కటి చెప్పండి బెజవాడలో. మన బెజవాడలో ఓన్లీ బెజవాడే చూసుకున్నాం. ఈ బెజవాడలో ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో మేము కట్టిన ఫ్లైఓవర్ దుర్గగుడి ఫ్లైఓవర్ మీరు సగంలో ఆపేశారు, మేము వచ్చి కట్టాం. బెంజ్ సర్కిల్ రెండో ఫ్లైఓవర్ మేము కట్టినాం.
మొన్న వరదలు వచ్చినప్పుడు కూడా మేము కట్టిన వాళ్ళ వల్లేగా జనం సేఫ్టీగా ఉంది.
రిటైనింగ్ వాళ్ళ వాళ్ళేగా మేము ఆగింది కృష్ణలంక. మీరు ఈ 2 సంవత్సరాల్లో మీరు కట్టిన ఫ్లైఓవర్ కానీ మీరు కట్టిన ఇతర ఈ రాష్ట్రంలో ఎక్కడన్నా చూపెట్టండి ఫ్లైఓవర్స్.
ఇల్లు ఏదైనా చూపి.
ఓన్లీ ఫ్లైఓవర్స్ మాట్లాడుకుందాం, బిల్డింగ్లు మాట్లాడుకుందాం.
కానీ రాష్ట్రం అప్పుల పాలు చేసి జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయాడు, ఇప్పుడు నేను చేయడానికి ఏమీ లేదే అని చెప్పాను.
అన్నగారు ఇప్పుడే జస్ట్ చూపెడతా మీకు. ఇప్పుడు జస్ట్ ఇప్పుడే చూపెడతాను నేను మీకు. నిన్న మంగళవారం, అంటే ఈరోజు కాదు, నిన్న మంగళవారం, మంగళవారం రోజు తీసుకొచ్చిన డేటా, అప్పు డేటా చూపెడతా, ఎక్కడ తీసుకొచ్చారు ఏందనేది. డేటా ఇప్పుడు ఎక్కడ తీసుకొచ్చిందిగో, నిన్న మంగళవారం చేసిన అప్పు 3,000 కోట్ల రూపాయలు నిన్న తీసుకొచ్చిన అప్పు డేటా ఇది. ఈ డేటా నిన్న తీసుకొచ్చిన డేటా ఇది. 3,000 రూపాయలకు 3,000 రూపాయలు, 3,000 కోట్ల రూపాయలు. ఇవన్నీ డబ్బులన్నీ ఎక్కడ పోతున్నాయి? మేము ఇయ్యలేదు.
జోబులు అలా పోతున్నాయి.
ఎవరి జేబులోకి పోతున్నాయి ఈ డబ్బులు? ఎవరికి జీతాలు ఇస్తున్నారు?
లోకేష్ గారికి ఆడిపోతున్నాయి, చంద్రబాబు గారికి ఆడిపోతున్నాయి.
ఎవరి ఏపీకి? మరి మేము పెట్టింది కాదు అది, మేము పెట్టిన న్యూస్ కాదు అది. వాళ్ళ అఫీషియల్ పేజీలో ఏపీలో మరి 3,300 కోట్ల అప్పు చంద్రబాబు నాయుడు గారు. ఇది ఎక్కడికి పోయింది? ఎవరి జేబులోకి ఇచ్చారు? 4,000 రూపాయలు పింఛను ఇచ్చి జనాలు అందరికీ డబ్బులు ఇచ్చారా? ఆరోగ్య శ్రీనిధి అది, లేడీస్కి శ్రీనిధి అది. 20 నెలల్లోనే 3,27,000 లక్షల కోట్లు అప్పు చేశారు. 3.2 lakhs అప్పులు. ఈ డబ్బులు ఎడిపోయినాయి? ఎవరికి ఇచ్చారు డబ్బులు?
జగన్.